అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో హనుమంతుని నూట ఎనిమిది అష్టోత్తర శతనామాల గురించి తెలుసుకుందాము మరియు వాటి అర్థాలు కూడా వివరించబోతున్నాను. అంతకంటే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ కానీ ఆధ్యాత్మిక విశేషాలు కానీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళబోయే ముందు స్వామివారి గురించి కొన్ని మాటలు తెలుసుకుందాము. తర్వాత అష్టోత్తర శతనామావళి గురించి మరియు వాటి అర్థాల గురించి వివరిస్తాను. రామనామాన్ని తన శ్వాసగా, భక్తిని తన శక్తిగా భావించిన కలియుగ ప్రత్యక్ష దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి గురించి ఈరోజు మనం ఒక అత్యంత పవిత్రమైన స్తోత్రనామావళిని తెలుసుకోబోతున్నాము. శాస్త్రాల ప్రకారం హనుమంతుని నామస్మరణ ఒక్కసారి చేసినా వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పబడింది. అలాంటి మహిమాన్వితుడైన హనుమంతుని నూట ఎనిమిది అష్టోత్తర శతనామాలు, అవి చెప్పే ఆయన గుణాలు, శక్తులు, మహిమలు ఈ వీడియోలో పూర్తి అర్థాలతో వివరంగా వినబోతున్నాము. ప్రతి నామం ఒక మంత్రం లాంటిది. ప్రతి అర్థం మన జీవితంలో ధైర్యం, నమ్మకం, విజయపదం చూపిస్తుంది. ఈ నామాలను భయంతో బాధపడేవారు, జీవితంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారు, ఉద్యోగం, పరీక్షలు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, మానసిక ఆందోళనలో ఉన్నవారు శ్రద్ధగా వింటే హనుమంతుని కృప తప్పకుండా కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేను కూడా నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళిని పూర్తి అర్థాలతో మీకు తెలియచేస్తాను. అందరూ ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. ఓం హనుమతే నమః. హనుమంతుడు. ఓం మహాబలాయ నమః. అపారమైన బలం కలవాడు. ఓం వీరాయ నమః. ధైర్యశాలుడు. ఓం మహావీరాయ నమః. మహాశూరుడు. ఓం మహాశక్తయే నమః. అద్భుత శక్తి కలవాడు. ఓం బలయే నమః. బలవంతుడు. ఓం రామభక్తాయ నమః. శ్రీరామునికి పరమభక్తుడు. ఓం రామదూతాయ నమః. రాముని దూత. ఓం సీతాశోక వినాశనాయ నమః. సీతాదేవి యొక్క దుఃఖం తొలగించినవాడు. లం ఓం లంక విధ్వంసకాయ నమః. లంకను నాశనం చేసినవాడు. ఓం సుగ్రీవ సచివాయ నమః. సుగ్రీవుని మంత్రి. ఓం కపిసేనానాయకాయ నమః. వానర సేనాధిపతి. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. లక్ష్మణునికి ప్రాణం కాపాడినవారు.
ఓం ఆంజనేయాయ నమః అంజనాదేవి కుమారుడు. ఓం మారుతాత్మజాయ నమః వాయుదేవుని పుత్రుడు. ఓం సంజీవనాగ్రహరిణే నమః సంజీవని పర్వతాన్ని తెచ్చినవాడు. ఓం వజ్రకాయ నమః వజ్రం లాంటి శరీరం కలవాడు. ఓం క్షీరవాసినే నమః వల్కల వస్త్రాలు ధరించినవాడు. ఓం తపస్వినే నమః తపస్సు చేసినవాడు. ఓం జ్ఞానినే నమః జ్ఞానస్వరూపుడు. ఓం జ్ఞానగమ్యాయ నమః జ్ఞానంతో పొందగలిగినవాడు. ఓం నిర్గుణాయ నమః గుణాతీతుడు. ఓం నిరహంకారాయ నమః అహంకారరహితుడు. ఓం సర్వ విద్యా విశారదాయ నమః అన్ని విద్యల్లో నిపుణుడు. ఓం కపిశ్రేష్ఠాయ నమః వానరులలో శ్రేష్ఠుడు. ఓం భీమాయ నమః బలవంతుడు. భయనాశనాయ నమః భయాన్ని తొలగించేవాడు. ఓం దురితహరిణే నమః పాపాలను నశింపచేసేవాడు. శ్రీ ఓం శ్రీరామచరణానురక్తాయ నమః రామపాదాలపై భక్తి కలవాడు. ఓం శివావతారాయ నమః శివుని అవతారం. ఓం బ్రహ్మచారిణే నమః బ్రహ్మచర్య వ్రతధారి. ఓం సత్యసంధాయ నమః సత్యాన్ని కట్టుబడినవాడు. ఓం శాంతాయ నమః శాంతస్వరూపుడు. ఓం పరాక్రమినే నమః అపార పరాక్రమం కలవాడు. ఓం వాగ్మినే నమః వాక్చాతుర్యం కలవాడు. ఓం లఘవే నమః వేగంగా కదిలేవాడు. ఓం సర్వలోకహితాయ నమః లోకహితం కోరేవాడు. ఓం శుభకారిణే నమః శుభఫలాలు కలిగించేవాడు. ఓం భక్తవత్సలాయ నమః భక్తులను ప్రేమించేవాడు. ఓం దశగ్రీవాంతకాయ నమః రావణుని సంహారానికి కారణమైనవాడు. ఓం సీతారక్షకాయ నమః సీతను కాపాడినవాడు. ఓం అశోకవనికా భంజనాయ నమః అశోకవాటికను ధ్వంసం చేసినవాడు. ఓం సర్వదుఃఖ నివారిణే నమః అన్ని దుఃఖాలు తొలగించేవాడు. ఓం సర్వకార్యసాధకాయ నమః కార్యసిద్ధి కలిగించేవాడు. ఓం ప్రసన్నాత్మనే నమః ప్రసన్న హృదయుడు. ఓం దయాళవే నమః కరుణామయుడు. ఓం కాంచనవర్ణాయ నమః బంగారు వర్ణుడు. ఓం దీప్తిమతే నమః తేజస్సు కలవాడు. ఓం మంగళప్రదాయ నమః మంగళం ప్రసాదించేవాడు. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః వినటం కీర్తించడం పుణ్యం ఇచ్చేది. ఓం సర్వ పాప ప్రశమనాయ నమః అన్ని పాపాలు నశింపచేసేవాడు. ఓం సర్వరోగ నివారిణే నమః అన్ని రోగాలు తొలగించేవాడు. ఓం సర్వ సంకట నాశనాయ నమః అన్ని కష్టాలు తొలగించేవాడు. ఓం భూతప్రేత నివారిణే నమః దుష్టశక్తులను దూరం చేసేవాడు. ఓం నవవ్యాకరణ పండితాయ నమః తొమ్మిది వ్యాకరణాలలో నిపుణుడు. ఓం చతుర్వేద విదే నమః నాలుగు వేదాలు తెలిసినవాడు. ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః అన్ని శాస్త్రాల తత్వం తెలిసినవాడు. ఓం మహాత్మనే నమః మహాత్ముడు. ఓం పరమాత్మనే నమః పరమాత్మ స్వరూపుడు. ఓం వానరాధిపాయ నమః వానరులకు అధిపతి. ఓం రుద్రావతారాయ నమః రుద్రుని అవతారం కలవాడు. ఓం కాలాగ్ని సమప్రభాయ నమః కాలాగ్ని వంటి తేజస్సు కలవాడు. ఓం శత్రు సంహారకాయ నమః శత్రువులను నాశనం చేసేవాడు. ఓం శరణాగత రక్షకాయ నమః శరణు వచ్చిన వారిని రక్షించేవాడు. ఓం ధైర్యప్రదాయ నమః ధైర్యం ప్రసాదించేవాడు. ఓం భక్తాభీష్టప్రదాయకాయ నమః భక్తుల కోరికలు తీర్చేవాడు. ఓం సద్గుణ నిధయే నమః సద్గుణాల నిధి. ఓం కర్మఫలప్రదాయ నమః కర్మఫలాలు ఇచ్చేవాడు. ఓం జగదాధారాయ నమః జగత్తుకు ఆధారం. ఓం సర్వమంగళదాయకాయ నమః సర్వమంగళాలు కలిగించేవాడు. ఓం రామనామ ప్రచారకాయ నమః రామనామాన్ని ప్రచారం చేసేవాడు. ఓం రామధ్యానపరాయణాయ నమః రామధ్యానంలో నిమగ్నుడైన వాడు. ఓం సీతారామ సేవకాయ నమః సీతారాముల సేవకుడు. ఓం చైతన్య రూపాయ నమః చైతన్య స్వరూపుడు. ఓం నిత్యానందాయ నమః నిత్య ఆనంద స్వరూపుడు. ఓం నిర్భయాయ నమః భయరహితుడు. ఓం ధర్మస్థాపకాయ నమః ధర్మాన్ని స్థాపించేవాడు. ఓం లోకరక్షకాయ నమః లోకాన్ని రక్షించేవాడు. ఓం మహాకాయాయ నమః విశాల శరీరం కలవాడు. ఓం సూక్ష్మరూపాయ నమః సూక్ష్మ రూపంలో ఉండేవాడు. ఓం విశ్వరూపాయ నమః విశ్వరూపుడు. ఓం మహావేగాయ నమః అపార వేగం కలవాడు. ఓం ఆకాశగామినే నమః ఆకాశంలో సంచరించేవాడు. ఓం సర్వశక్తిమతే నమః అన్ని శక్తులు కలవాడు. ఓం అనంతాయ నమః అంతం లేనివాడు. ఓం అమిత విక్రమాయ నమః అపార పరాక్రమం కలవాడు. ఓం నిత్య పూజ్యాయ నమః ఎల్లప్పుడూ పూజింపదగినవాడు. ఓం నిత్యస్మరణీయాయ నమః ఎల్లప్పుడూ స్మరించదగినవాడు. ఓం జయ హనుమతే నమః జయ జయకారాలకు పాత్రుడు. ఓం శ్రీ హనుమతే నమః శుభ సంపదలతో ఉన్న హనుమంతుడు. ఓం భజనప్రియాయ నమః భజనలు ఇష్టపడేవాడు. ఓం ధ్యానగమ్యాయ నమః ధ్యానంని పొందగలిగేవాడు. ఓం వేదాంత వేద్యాయ నమః వేదాంతం ద్వారా తెలిసినవాడు. ఓం శాంతిప్రదాయ నమః శాంతి ప్రసాదించేవాడు. ఓం శుభాశ్రయాయ నమః శుభానికి ఆశ్రయమిచ్చేవాడు. ఓం భక్త సంకట మోచకాయ నమః భక్తుల కష్టాలు తొలగించేవాడు. ఓం విజయప్రదాయ నమః విజయాన్ని ప్రసాదించేవాడు. ఓం కార్యసిద్ధిప్రదాయ నమః కార్యసిద్ధిని కలిగించేవాడు. ఓం శ్రేయస్కరాయ నమః శ్రేయస్సును ఇచ్చేవాడు.
ఓం సర్వాభీష్టప్రదాయకాయ నమః అన్ని కోరికలు తీర్చేవాడు. ఓం మహాభక్తాయ నమః గొప్ప భక్తుడు. ఓం హరిభక్తాయ నమః శ్రీ మహావిష్ణువు భక్తుడు. ఓం శివభక్తాయ నమః శివుని భక్తుడు. ఓం శ్రీ రామకార్యనిరతాయ నమః రామకార్యంలో నిమగ్నుడు. ఓం కపివర్యాయ నమః వానరులలో శ్రేష్ఠుడు. ఓం మహామానసే నమః విశాల హృదయం కలవాడు. ఓం శ్రీ సీతారామ సహితాయ నమః సీతారాములతో కూడినవాడు. ఓం శ్రీ ఆంజనేయ నమః ఆంజనేయ స్వామి. ఇలా మనం శ్రద్ధగా వినిన శ్రీ హనుమాన్ నూట ఎనిమిది అష్టోత్తర శతనామాలు అర్థాలతో సహా మన జీవితంలో ఆత్మబలం, ధైర్యం, నమ్మకం పెంచే పవిత్రమైన మంత్రాలుగా పనిచేస్తాయి. ప్రతి నామం వెనుక హనుమంతుని ఒక మహత్తర గుణం దాగి ఉంది. ఆ గుణాలను మనం స్మరించినప్పుడల్లా మన మనసు శుభ్రపడుతుంది, నెగిటివ్ ఆలోచనలు తొలగిపోతాయి. శాస్త్రాల ప్రకారం భయంతో బాధపడేవారు, తరచూ అపజయాలు ఎదుర్కొంటున్నవారు, మానసిక ఆందోళనలో ఉన్నవారు ఈ నూట ఎనిమిది నామాలను నిత్యం పఠించినా లేదా వినినా ఆంజనేయ స్వామి కృప తప్పకుండా అనుభవిస్తారు. ఈ అష్టోత్తర నామాలను ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించి మనసును ప్రశాంతంగా ఉంచుకొని పఠిస్తే కార్యసిద్ధి, ఆరోగ్యం, కుటుంబ శాంతి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా మంగళవారం, శనివారం హనుమాన్ జయంతి రోజున ఈ నామాలను పఠిస్తే సంకటమోచకుడు అయిన హనుమంతుడు మన కష్టాలను క్రమంగా తొలగిస్తాడు. కాబట్టి మన జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా రామనామం మరియు హనుమంతుని నామస్మరణ మనకు రక్షణ కవచంలా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను ఒక్కసారి వినడం మాత్రమే కాకుండా మళ్ళీ మళ్ళీ వినే అలవాటు చేసుకోండి. మీ ఇంట్లో మీ పిల్లల దగ్గర మీ కుటుంబ సభ్యులందరికీ ఈ పవిత్రమైన నామాలను వినిపించండి. ఈ వీడియో మీకు శాంతి, భక్తి, ధైర్యాన్ని అందించి ఉంటే దయచేసి లైక్ చేయండి, ఇతర భక్తులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పవిత్రమైన స్తోత్రాలు, అష్టోత్తరాలు, మంత్రాలు, కథలు, ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక విశేషాలు కానీ భక్తి సమాచారాలు కానీ మీకు అందడం జరుగుతుంది. మీ జీవితంలో ఆంజనేయ స్వామి కృప ఎల్లప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. తదుపరి మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. మీకు ఏ వీడియో అయితే మన ఛానల్ నుంచి కావాలి అని కోరుకుంటున్నారో దాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తాను. ధన్యవాదాలు.